వెదజల్లినటువంటి పొలంలో చూసినట్లయితే అది నారు దశలోనే 8 నుండి 9 పిలకల వరకు రావడం జరిగింది. చూడండి, ఇలాంటి రిజల్ట్స్ కానీ ఇలాంటి ఫలితాలు కావాల్సిన వారు కనిపిస్తున్న నంబర్ మీరు కాల్ చేసినట్లయితే మీకు పూర్తి వివరాలు నేను అందిస్తాను. అత్యధికమైన దిగుబడి మీరు సాధించవచ్చు ఈ విధంగా. ఫ్రెండ్స్ చూశారు కదా, నారు దశలోనే అన్ని 8 నుండి 9 పిలకలు రావడం జరిగిందంటే ఇంకా ముందు ముందు ఇంకెంత రిజల్ట్ వచ్చే అవకాశం ఉండదు ఒకసారి ఆలోచించండి. మీకేమైనా డౌట్స్ ఉన్నవారు కనిపిస్తున్న నంబర్ కాల్ చేయండి. చివరిలో నేను ఒక వీడియో ఇచ్చాను లింక్, ఆ లింక్ను ఓపెన్ చేసి ఆ వీడియో పూర్తిగా చూడండి. మీకు తెలిసిన రైతులకు కూడా షేర్ చేయండి.
ఇప్పుడు చిన్న వయసులో గంత వేరు పెరుగుతుందా?
మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాల్సి అనుకునేవారు నన్ను కనిపిస్తున్న నంబర్ మీరు కాల్ చేసినట్లయితే వెదజల్లే విధానంలో కూడా మీకు ఏ విధంగా చేయాలన్నది నేను పూర్తి వివరాలు మీకు అందిస్తాను. అదేవిధంగా నాటు వేసే విధానంలో కూడా మీకు అన్ని వివరాలు నేను అందిస్తాను. వీడియో లింక్ ఇచ్చాను కింద, అది ఓపెన్ చేసి పూర్తి వీడియో చూడండి.